ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరులో గ్రహ గోచారాలు కొన్ని రాసులను పూర్తిగా కొత్త దిశలోకి నడిపిస్తాయి. ఇవి భయం కలిగించే మాటలు కాదు, గ్రహస్థితుల ఆధారంగా చెప్పే నిజాలు. కుంభరాశివారికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఒక స్పష్టమైన సంకేతం. మీరు ఇప్పటివరకు అనుసరిస్తున్న పద్ధతి పనిచేయకపోతే ఈ నెల దాన్ని వదిలేయమంటుంది.
శని ప్రభావం వల్ల మీకు ఒంటరిగా అనిపించవచ్చు.
రాహు ప్రభావం అకస్మాత్తుగా కొత్త ఆలోచనలు తీసుకొస్తుంది. పాత ఆలోచనలకు అతుక్కుంటే ఈ నెల ఒత్తిడి పెరుగుతుంది. పని విషయంలో మార్పులు తప్పవు. కొత్త టెక్నాలజీ, కొత్త విధానం మీకు లాభం ఇస్తాయి. టీం మీద ఎక్కువగా ఆధారపడితే పనులు ఆలస్యమవుతాయి. డబ్బు విషయంలో అకస్మాత్తు ఖర్చులు రావచ్చు. సంబంధాల్లో ఈ నెల కొంత దూరం కనిపిస్తుంది. భావోద్వేగాల కంటే స్వేచ్ఛ మీకు ముఖ్యమవుతుంది. కానీ పూర్తిగా దూరంగా వెళ్లడం అర్థం చేసుకునే అవకాశాన్ని తగ్గిస్తుంది. ఆరోగ్యంగా నాడీ వ్యవస్థ, నిద్ర ప్రధానంగా జాగ్రత్త. అధిక స్క్రీన్ టైం మానసిక అలసటను పెంచుతుంది. ఈ నెల కుంభరాశి వారికి రెండు ముఖ్యమైన పరిహారాలు ఉన్నాయి. మొదటిది, ప్రతి శనివారం పేదలకు ఆహారం దానం చేయండి. రెండవది, మార్పును తిరస్కరించవద్దు, మార్పునే శత్రువుగా చూడకండి. మంత్రం: ఓం శనైశ్వరాయ నమః. శనివారం పదకొండు సార్లు జపించండి. కుంభరాశికి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నెల మొత్తం శుభ ఫలితాల శాతం డెబ్బై ఆరు శాతం. ఈ నెల విజయం పాతదాన్ని పట్టుకోవటంలో కాదు, కొత్తదాన్ని స్వీకరించడంలో ఉంది.